శ్రీ గణనాథ జయ గణనాథ సిద్ధి వినాయక బుద్ధి ప్రదాయక శ్రీ గణనాథ జయ గణనాథ సిద్ధి వినాయక బుద్ధి ప్రదాయక శ్రీ గణనాథ. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు శుక్రవారం కదండి. మంచి బుద్ధినిమ్మని వినాయకుడిని, నాకు ఇష్టమైన వెంకటేశ్వర స్వామిని, జగన్మాత అయినటువంటి అమ్మవారిని ఒకసారి తలుచుకున్నానండి. మీకు చెప్పాను కదండి మా గురువుగారు వాళ్ళ అమ్మవారు అని. అదేంటండి మీ గురువుగారు వాళ్ళ అమ్మవారు ఏంటి, అందరికీ అమ్మవారే కదా అని మీరు అనుకోవచ్చండి. కానీ మా గురువుగారు వాళ్ళ అమ్మవారు అంటే మా గురువుగారు తెలుసుకునే తర్వాత మాకు ప చూపించారు కాబట్టి ఫస్ట్ మా గురువుగారు వాళ్ళ అమ్మగా అమ్మవారండి. తర్వాత మా అందరికీ కాదు చాలామందికి ఆ అమ్మవారు చాలా చాలా మేలు చేసిందండి. అవన్నీ చెప్పాలి మీకు మా అమ్మవారి గురించి తర్వాత చెప్తూ మళ్ళీ అమ్మవారి గురించి కొంచెం చెప్పుకుందామండి. అదే అంటే ఎలా అంటే అండి, మా గురువుగారు వాళ్ళ అమ్మమ్మ గారు ఆవిడకి గురువు అండి. ఎప్పుడు చెప్పినా నన్నే కాదమ్మా మా అమ్మమ్మ గారిని కూడా తలుచుకోండి, నాకు మా అమ్మమ్మ గారు గురువు అని అనేవారండి. అదేంటంటే అలా అంటారు, తప్పకుండానండి అని నేను అనేదాన్ని అండి. మా గురువుగారు వాళ్ళు ఆయన గారికి సీలేరులో జాబ్ పర్పస్లో అక్కడ ట్రాన్స్ఫర్ అయిందండి మాకు మా అంకుల్ గారికి. అప్పుడు మా గురువుగారు మరి అక్కడికి వెళ్ళాలి కదండి. సీలేరు అంటే మాటలు కాదు కదండి. మేమైతే మా గురువుగారు మాకు చూపించినప్పుడు వెళ్ళడానికి చాలా అసలు ఎన్ని మలుపులండి, ఎంత అడవండి అది. ఇలా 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 బస్సు కానీ వెహికల్ కానీ తిరుగుతాయండి. అమ్మో ఇక్కడ ఇలా ఎలా ప్రయాణం చేస్తున్నారు వీళ్ళు అని అనిపించిందండి నిజంగా. నాకైతే ఆ ఘాటీ పడేది కాదండి. వాంతులు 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 అయిపోతాయండి నాకు ఆ ఘాటీకి వెళ్తే కనుక. అక్కడికి వెళ్ళాక మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. కానీ ముందు మనం ఇక్కడి నుంచి వెళ్ళాలి కదండి. ఇక్కడే పుట్టి వైజాగ్లోనే పుట్టి వైజాగ్లోనే పెరిగి అంత అడవిలోకి వెళ్తే ఎవరికైనా వెళ్ళాలి అంటేనే భయం కదండి.
కానీ తప్పదు, వెళ్ళాలి కదండి. అలా వెల్ వెళ్ళాలని బయలుదేరినప్పుడు మా గురువుగారు వాళ్ళ అమ్మమ్మ గారు, మా గురువుగారు వాళ్ళు వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళు చిన్నప్పటి నుంచి రాజరాజేశ్వరి అమ్మవారి భక్తులటండి. వాళ్ళకి ఇలవేల్పుగా రాజరాజేశ్వరి అమ్మవారిని, సింహాద్రప్పన్ని పూజించేవారటండి. అమ్మా నువ్వు వెళ్తున్నావు అక్కడికి, కానీ ఏం పర్వాలేదమ్మా, నీకు మనమ్మ లాంటి అమ్మ అక్కడ నీకుంది సీలేరులోని. నువ్వు నిజంగా అమ్మ వల్ల చాలా ధైర్యంగా ఉండగలుగుతావు, చాలా మేలు పొందగలుగుతావు, ఇంకా చాలామందికి నువ్వు అమ్మ గురించి చెప్పగలుగుతావమ్మా. నీకు అమ్మ అను అణువులో కూడా నీకు జీర్ణించిపోతుందమ్మా అని చెప్పారటండి మా గురువుగారు వాళ్ళ అమ్మమ్మ గారు. మా గురువుగారు అక్కడికి వెళ్ళారండి సీలేరు. అంకుల్ గారు ఉద్యోగరీత్యా అలాగా అమ్మవారి దగ్గరికి వెళ్ళడము, దండం పెట్టుకోవడము చాలా అద్భుతమే కదండి. అమ్మవారిని చాలా బాగా నమ్మేవారండి మా గురువుగారు. మీరు నమ్మరు కానీ కూర్చున్నా లేచినా మారమ్మ జై మారమ్మ జై మారమ్మ అనుకుంటూనే ఉండేవారండి. ఆవిడ పేరు మారమ్మ అండి. ఆవిడ కూడా అండి భక్త పరవశంలో ఇక్కడికి వచ్చిందంటండి సీలేరు కూడా. అది కూడా మీకు చెప్తానండి. అమ్మవారు మా గురువుగారు మాటలు అనేవారండి, నేను మారెం పుట్టిన దగ్గరికి వెళ్ళాలమ్మా, మారెం పుట్టిన దగ్గరికి వెళ్ళాలమ్మా అంటే, మారెం పుట్టిన దగ్గరికి వెళ్ళడం ఏంటా అంటే మీరు అని అనేదానండి నేను. అంటే అమ్మవారు తంజావూరులో పుట్టిందమ్మా మారెమ్మ అంటే, మరి ఇక్కడ ఎలా కట్టారా అంటే అంటే కాదమ్మా, ఇక్కడ నిజంగా అమ్మ అమ్మ ఆ అమ్మ అంటే అమ్మ అని మనం మనసులో అనుకున్నాం అనుకోమ్మా, ఆ మా బయటకు రావక్కర్లేదు, ఆ అంటే చాలు మా అయి కూర్చుంటుందమ్మా, అంత కల్పవల్లమ్మా ఈ అమ్మవారు అని నాకు మాటల విషయంలో చెప్పేవారండి. అసలు నిజంగా అద్భుతమే కదండి. ఈ అమ్మవారి మీద మా గురువుగారికి ఎంత జీర్ణం అయిపోయిందంటే ఈ అమ్మవారండి చాలా పాటలు రాశారండి ఈ అమ్మవారి మీద. మీకు మరిన్ని మంచి విషయాలు ఈ అమ్మవారి గురించి చెప్తానండి. మీ అందరికీ కూడా నా మా గురువుగారు మాకు చెప్పినటువంటివి, మా గురువుగారికి జరిగినవి, మా అందరికీ కూడా ఎంత మేలు జరిగిందో, అమ్మవారిని మాకు ఎలా పరిచయం చేశారు, మాకు ఎలా చూపించారో మీకు అందరికీ మళ్ళీ చెప్తానండి. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం శ్రీ గణాధిపతి అయి నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః.